శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీ గురు చరిత్రలోని గ్రంథ మహిమను గురించి మనం తెలుసుకోబోతున్నాము. స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని ద్వారా నేను పెట్టే వీడియోస్ తప్పకుండా మీరు చేరుకోగలరు. 1000 మంది భక్తులలో నిజంగా ముక్తి కోసం ప్రయత్నించేవాడు ఏ ఒక్కడో ఉంటాడని ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు చెప్పాడు. అటువంటప్పుడు ఈ కాలం సంగతి వేరే చెప్పాలా? అటువంటప్పుడు ఆత్మజ్ఞానం గల సద్గురులంతా అరుదు. అటువరిని మాత్రమే ముముక్షువులు ఆశ్రయించాలని భగవద్గీత చెబుతుంది. అయితే వారిని గుర్తించి ఆశ్రయించేదెలా? శ్రీ గురు చరిత్ర అట్టి సంకల్పంతో పారాయణ చేస్తుంటే దత్తాత్రేయుడే మనలను అట్టి మహాత్ముని వద్దకు పంపుతారు. ఒక శ్రీమంతుడు తనకు మగబిడ్డ కలిగితే 1000 మంది బ్రాహ్మణులకు భోజనమిస్తానని మొక్కుకొని గాన్గాపురంలో శ్రీ గురు చరిత్ర పారాయణ చేశాడు. త్వరలో ఆ కోరిక నెరవేరింది. కానీ వ్యాపారంలో సర్వము కోల్పోయి అతడు దిగులుతో మరణించాడు. అతడి భార్య కష్టం చేసి బిడ్డను పోషిస్తుంది. కానీ మొక్కు గురించి భయపడి గాణగాపురం వెళ్ళి ప్రత్యామ్నాయం తెలపమని దత్తస్వామిని ప్రార్థించింది. ఆ రాత్రి కలలో దత్తస్వామి కనిపించి, అక్కల్కోటలోని స్వామిని నేనే, వారికి భిక్ష ఇస్తే 1000 మందికి పెట్టినట్లే అన్నారు. ఆమె అక్కల్కోటలో స్వామిని దర్శించగానే వారు భిక్ష కోరి ఆరగించి, అమ్మ, 1000 మంది బ్రాహ్మణులకు భోజనం ముట్టింది అన్నారు. శ్రీ దత్తానుగ్రహం వలన ఆమె కోరిన ప్రత్యామ్నాయానికి తోడు సద్గురు దర్శనం కూడా లభించింది. అలంగపురంలో కళ్యాణ్జీ అని ఒకరుండేవారు. వివాహమైన కొద్ది కాలానికే అతడు విరాగి అయి సద్గురు కోసం శ్రీ గురు చరిత్ర పారాయణ సాధన చేశాడు. ఒకప్పుడొక సాధువు కనిపించి శ్రీ వాసుదేవానంద స్వామిని ఆశ్రయించమని చెప్పాడు. నర్మదా తీరాన ఉన్న ఆ స్వామిని అతడు దర్శించగానే ఆయన కళ్యాణ్జీని గృహస్థుగా ఉంటేనే సాధన చేయమని చెప్పారు. త్వరలో అతడు సిద్ధుడై గోదావరి తీరాన గుంజులో స్థిరపడి శ్రీ గండా మహారాజుగా ప్రసిద్ధి చెందాడు. పాండురంగని అనుగ్రహం వల్ల 1898లో జన్మించిన తమ బిడ్డకు తల్లిదండ్రులు ఆ పేరే పెట్టుకున్నారు. అతని తల్లి అతని 8వ ఏట నరసోబావాడిలో ఉన్న వాసుదేవానందుల దర్శనానికి తీసుకెళ్ళింది. అతడు ఆ యతీశ్వరుని కౌగిలించుకుని నేను మీ వాణ్ణి అన్నాడు. నాటి నుండి అతడు వారినే ధ్యానించేవాడు. ఒక రాత్రి కలలో శ్రీగురు చరిత్ర పారాయణం చెయ్యు అని వినిపించింది. మరురోజు అకస్మాత్తుగా అతని మేనమామ వచ్చి అతనికి ఆ గ్రంథం ఇచ్చి వెళ్ళాడు. ఆ ప్రతిని అతని మేనమామకు ప్రసాదించినది. శ్రీ సాయి స్వామి స్వప్న సందేశాన్ని అనుసరించి సన్యసించారు. దత్తస్వామి చూపిన అంగది స్వామి అని మహానీయుడు ఆదేశించినట్లు రంగడు శీతోష్ణాలు లెక్క చేయక కోపీనాధారి అయి ఏకాంతంగా తపస్సు శ్రీ గురు చరిత్ర 108 పారాయణములు చేసి సిద్ధుడై శ్రీ రంగావధూతగా నాగేశ్వరంలో స్థిరపడ్డారు.
చాలీస్గావ్లో శంకరశాస్త్రి కుమారుడు మార్తండ్ 11వ సంవత్సరం నుండి శ్రేష్టమైన గురువు దొరకాలన్న దీక్షతో సంధ్యావందనం పూజ, శ్రీ గురు చరిత్ర పారాయణ చేశాడు. క్రమంగా అతడు నిరాహారి అయి తండ్రి అనుమతి ఆశీస్సులతో ఒక గదిలో ఏకాంతవాసం చేశాడు. ఎన్నాళ్ళకు తన ఆశయం సిద్ధించలేదని ఒకరోజు అతడు దుఃఖిస్తుంటే అకస్మాత్తుగా అతని ఎదుట శ్రీ వాసుదేవానంద స్వామి ప్రత్యక్షమై, నీవింత కఠోర దీక్ష ఎందుకు చేశావో? నేను చతుర్మాస్య వ్రతం భంగం చేసుకురావలసి వచ్చింది అన్నారు. ఆయనను మంత్రం ఉపదేశించమని కోరగా స్వామి అలానే చేసి అంతర్హితులయ్యారు. నాటి నుండి మంత్రజపం, పూజ, శ్రీ గురు చరిత్ర పారాయణ, దత్తనామస్మరణలతో నిరంతరం గడిపేవాడు. వివాహమై బిడ్డలు జన్మించగా భార్య మరణించింది. రెండవ భార్య కూడా అలాగే మరణించింది. ఆ తర్వాత శంకరశాస్త్రి యాత్రలు నర్మదా ప్రదక్షిణం చేశారు. ఆయనను గిర్నార్లో దత్తస్వామి నవనాథులు అనసూయాదేవి దర్శనమిచ్చాడు. పూణేలో గులవని, గుజరాత్లో మౌనీ బాబా, రంగవధూత, నిత్యానంద, బాపురావు మహారాజ్ గార్లను దర్శించి తరణేలో శ్రీనానే మహారాజుగా ప్రసిద్ధి చెందారు. 1973లో గాణగాపూర్లో నిత్యము శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర గురుగీత పారాయణ చేస్తూ కొద్ది రోజులున్నాను. ఒకరోజు ఒక మద్రాసి సాధువు గారితో నేను ఇచ్చట భక్తులు బహు శ్రద్ధతో భిక్ష ఇవ్వటం కోసం ఆనాడు స్వామి ఇలా చెప్పారేమో గాని ఇన్ని శతాబ్దాల తర్వాత ఆయన ఇంకా భిక్షకు ఎలా రాగలరు అన్నాను. ఆ సాధువు ఇలా అన్నారు, మొదట నేను అలాగే తలచాను, కానీ భక్తులకు అయ్యే అనుభవాలు విని నిజమనిపించి వారే రూపంలో భిక్షకు వస్తారో గుర్తించి వారి పాదాలు పట్టుకోవాలని తలచి దీక్షగా శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తూ భిక్షకు వచ్చే వారిని జాగ్రత్తగా గమనించ ఆరంభించాను. ఒక రాత్రి స్వామి స్వప్న దర్శనమిచ్చి రహస్యం నన్ను గుర్తించ యత్నించవద్దు అని హెచ్చరించారు. కానీ నేను పట్టు విడవలేదు. మరో రోజు కృష్ణలో స్నానం చేయగానే తీవ్రమైన జ్వరం, తలనొప్పి వచ్చి భిక్షకు పోకుండా నిద్రపోయాను. మధ్యాహ్నం 3:30 గంటలకు మెలకు వచ్చేసరికి జ్వరం, తలనొప్పి తగ్గిపోయాయి. ఆకలి భరించలేక భిక్షకు వెళితే ఒక గృహస్థు, నన్ను నీవేమి పట్టగలవు, నీ రూపంలో నేనే భిక్ష వేశాను అన్నారు. నా నేటికి భిక్షకు వచ్చే మాట నిజం.